హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కిలాల పులుసు ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను ఈ వీడియో తీసి 2 నెలల పైన అయ్యింది. ఒకరోజు వర్షంలో ఊరు వెళ్ళేటప్పుడు కిలాల పులుసు చేశానని చెప్పాను కదా, అప్పుడు వీడియో అనమాట. ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకుని ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నానండి. అలాగే చేపల పులుసు కోసం బెండకాయలు కూడా రెడీగా పెట్టుకుని ఉంచుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేయించుకుని ఉల్లిపాయలు అయితే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ పేస్ట్ని అయితే వేయించుకుంటున్నాను. నేను ఏంటంటే అప్పటికప్పుడు వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటానండి. ముందు ఒక వెజిటేబుల్ ఏదైనా కట్ చేసేసి అవి ఫ్రై అవుతూ ఉండగా ఇంకోటి కట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అవుతూ ఉంది కదా, ఇప్పుడైతే నేను టమాటాని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా టమాటా పీసెస్ని కూడా ఈ ఉల్లిపాయ పేస్ట్లో అయితే వేసి వేయించుకుంటున్నాను. చేపల పులుసులో టమాటా వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా. అలాగే ఇప్పుడు బెండకాయలను అయితే కట్ చేస్తున్నానండి. మా ఊరు సైడ్ ఏంటంటే చేపల పులుసు వండితే బెండకాయ లేకుండా వండరనమాట. కంపల్సరీ బెండకాయ అయితే వేస్తారండి. చాలా బాగుంటుంది చేపల పులుసులో బెండకాయ వేసుకుంటే. అది ఏ చేప అయినా సరే అందులో బెండకాయ ఉండాల్సిందే. బెండకాయల్ని పెద్దవైతే ఇలా 2 ముక్కల కింద కట్ చేసుకుని ఇలా ఘాటులు పెట్టుకుంటే దాంట్లోకి పులుసు వెళ్ళి చాలా బాగుంటుందండి. బెండకాయలో చేపల ముక్కల కన్నా బెండకాయలు ఎక్కువ తింటారనమాట, అంత బాగుంటుంది. ఇంకా అలా బెండకాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ పేస్టు, టమాటాలు ఇవన్నీ బాగా వేగిన తర్వాత మిక్సీలో నేను మసాలా వేసుకున్నాను. అవి ఏంటంటే జీలకర్ర, ధనియాలు, అలాగే అల్లం, వెల్లుల్లి, ఆ 4 మాత్రం మిక్సీలో వేసుకుని మసాలా పేస్ట్ రెడీ చేసుకుని ఆ మసాలా పేస్ట్ కూడా వేయించుకున్నానండి. ఇంక ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇవి ఏంటంటే కిలాలు చేపలండి. అమ్మ ఊరు నుంచి పంపించింది అప్పుడు. ఇంకా అవి కట్ చేసి ఉప్పు కారం వేసి పంపించేసింది. అందుకే ఆ చేప అయితే చూపించలేకపోతున్నాను. ఇంకా ఆ చేపలు వేసేసి అలాగే నేను ముందుగా కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకుని, ఆల్రెడీ అమ్మ ఉప్పు కారం పసుపు వేసేసి పంపించింది కదా, నేను ఇంకా మళ్ళీ సరిపోదు అన్నట్టుగా లైట్గా అయితే ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసి తర్వాత నానబెట్టుకున్న చింతపండుని రసం తీసేసుకుని ఇందులో వేసేసుకున్నాను. మనకి ఎంత పులుపు అవసరం అవుతుందో అంత చింతపండు రసం అయితే వేసుకోవాలి. మరి ఇవన్నీ వేసిన తర్వాత ఎక్కువగా కలిపేస్తే ముక్క విడిపోతుంది. అలాగే ఈ కిలాల చేపలో ముళ్ళు కూడా ఎక్కువగా ఉంటాయండి. కానీ పులుసు మాత్రం పులస చేప పులుసు అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చేప అయితే అంత టేస్ట్ ఉండదు, కానీ పులుసు అయితే చాలా బాగుంటుంది. పులస చేప తినాలంటే వేలుకు వేలు ఖర్చు పెట్టాల్సిందే. అలాంటి కిలాల చేప అయితే కొంచెం తక్కువ కాస్ట్లోనే మనకి వచ్చేస్తాయి కాబట్టి పులస లేనప్పుడు ఇలా కిలాలతో పులుసు చేసుకుని తినొచ్చండి, బాగుంటుంది. కిలాల చేప పులుసు అయితే చాలా బాగుంటుంది. ఇంకా పులుసు రెడీ అయింది అన్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కిలాల పులుసు రెడీ అయిపోయింది.